పేరు జానా శివకుమారు, నాది రావురువారి కంట్రిగా కాక్పల్లి, అదే టీపీ గూడూరు మండలం వస్తుంది. మా నాన్నకి మొన్న రాత్రి రెండప్పుడు హార్ట్ పెయిన్ అయితే తీసుకొని వచ్చా. తీసుకొని వస్తే రాగానే ఒక రెండు రోజుల తర్వాత టెస్టులు అవి ఇవి చేసి ఆరోగ్యశ్రీ చే స్టెంట్ వేయాలి అన్నాడు. ఒక్క స్టెంట్ వేయాలన్నాడు. నేను సరే ఒక్క స్టెంటే కదా, దీనికి మంచి పేరు లేకపోయినా పర్లేదులే ఒకటేలే అనుకుని గమ్మగా ప్రొసీజర్ మధ్యలో వాడు రెండు వేయాలి ఇంకోటి కూడా వేయాలని చెప్పి మూడింటికి డబ్బులు కట్టించుకున్నాడు. కడతానే ఉన్నాను కడతానే ఉన్నాను. ఇక్కడ దాకా బాగుంది కదా. కట్టిన దానికి నా దగ్గర పేపర్ ఎవిడెన్స్ లేదు, ఎందుకంటే వాడు పేపర్ పేపర్ ద్వారా తీసుకోవట్లే వాడు. అది ఆ డాక్టరు డబ్బు నువ్వు వితౌట్ బిల్ అయితేనే వితౌట్ బిల్ అయితేనే కట్టమంటున్నాడు.
మీరు వెనక్కి రా బాబు, ముందుకు
అది
అది ఎట్లా బాస్? వితౌట్ బిల్ అంటే ఎట్లా? ఫోన్ పే కొట్టారా? మామూలు క్యాష్ గానే ఇచ్చారు.
ఫోన్పే కదా చేతికి ఇచ్చా, క్యాష్గానే ఇచ్చా.
బై హ్యాండ్ బై హ్యాండ్ ఇచ్చారు.
ఆరోగ్యశ్రీ రాలేదా మీకు?
ఆరోగ్యశ్రీ అన్నారు.
ఆరోగ్యశ్రీ రాలేదా?
అసలు ఆరోగ్యశ్రీ అప్లై చేసిందే నాకు తెలీదు, నా తరఫు నుంచి ఒకటి చేసినట్టున్నాడు. ఎందుకంటే జాయిన్ చేసిన తర్వాత ఒకటిన్నర రోజు నేను లేను. అది
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
మాకేం సంబంధం, ప్రొసీజర్ మధ్యలో జరిగింది ఇది, మాకేంటి సంబంధం అంటున్నారు.
రిస్క్ అని చెప్పి వాళ్ళు చెప్పలేదన్న మీకు?
హై రిస్క్ అని నాకు నా తల్లి సాక్షి చెప్పనే లేదు హై రిస్క్ అని.
కనీసం చేసేటప్పుడు చూపిస్తారు కదా ఒకసారి ఎన్ని స్టంట్ వేస్తాను.
చూపించారు, ఒక స్టెంట్ వేసారు చూపించారు. రెండో స్టెంట్కి ఇదిగోన్నాయా ఇంకో బ్లాక్ అన్నాడు. సార్ కానీ డబ్బులు కట్టే, ఇంకో ఇంకోటి కూడా ఇంకో స్టెంట్ అన్నాడు. సార్ దానికి డబ్బులు కట్టే. మూడో దానికి డబ్బులు కట్టేటప్పుడు నాకే నా నాకేం సంబంధం లేదు, ఇదైపోయింది అని చెప్పాడు.
యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఇన్ని బ్లాక్స్ ఉన్నాయని చెప్పలేదు వాడు?
చెప్పలేదు వాడు, ఒకే బ్లాక్ ఉందని చెప్పాడు.
చేసిన డాక్టర్ ఎవరన్నా?
వాడే అమర్నాథ్, అమర్నాథ్ డాక్టర్, డాక్టర్ అమర్నాథ్.
అతను అతను మీతో మాట్లాడి మాట తీరట్టుంది.
వాడు వేస్ట్ అసలు, వాడు అసలు మాటల. సరే మా ఫ్రెండ్ గంగాధర్ అని చెప్పి, ఎల్లంటి గంగాధర్ ఫ్రెండ్ అని చెప్పి వచ్చాను. అది వాడు పర్సనల్గా కూడా డబ్బులు తీసుకో ఉన్నాడు, నేను బాగా చేస్తాను అని చెప్పి యాభై వేలు తీసుకున్నాడు నా దగ్గర.
అంటే మీకు మీరు ఇప్పుడు స్టంట్ కానీ ఫీజు మీరు కట్టారు కదా ఆపరేషన్ కానీ, ఎటువంటి బిల్లులు కానీ రసీదులు ఇవ్వలేదా?
బిల్లులు లేవా?
నాకు ఒక యాంజియోగ్రామ్కి ఒక్క పదిహేను వేలు బిల్లు, వంద రూపాయలు అడ్మిషన్ ఫీజు, అది తప్ప నేను కట్టిన ఒక లక్ష ఇరవై వేలకి బిల్లే లేదు.
ఎందుకు ఇవ్వలేదన్న? అడిగితే మీరు అడిగితే ఏం చెప్తున్నారు?
అడిగితే గవర్నమెంట్ ఇచ్చే స్టంట్కి గవర్నమెంట్ వాడు ఆరోగ్యశ్రీ పెట్టాడని నా తెలీదు, దైవ సాక్షి నాకు అస్సలు తెలీదు, వాడా
ఉమ్. మీకు ఇన్ఫార్మ్ చేయలేదా? మీకు ఇన్ఫార్మ్ చేయలేదా?
తెలియదు అన్నాడు మా బావ లేడు.
తెలియదని చెప్తున్నాను. నేను చదువుకున్నాను, నాకు తెలుసు ఆరోగ్యశ్రీ. వాడు ఆరోగ్యశ్రీ పెట్టాడని నాకు అసలు తెలియదు. వాడు వెనక అప్లై చేసుకున్నాడు, వాడు ఏదో ఓ సరే వాడు పాడోడు తింటే తిన్నాడు, నా డబ్బులు నేను ఇచ్చేద్దాం, నాకు ట్రీట్మెంట్ అయితే చాలు అనుకున్నా, అట్టే డబ్బులు కట్టుకుంటా వచ్చా. అది సార్ గవర్నమెంట్ ఇచ్చే స్టంట్లు బాగుండవు, మా దగ్గర మంచి కంపెనీ స్టంట్ ఉన్నాయి, నలభై ఐదు వేలు కట్టు ఒక్కొక్క దానికి అంటున్నాడు.
ఆ స్టంట్ స్టంట్ గవర్నమెంట్ స్టంట్ ఇది.
కట్టే నేను, అది జరిగింది.
అసలు ఒప్పుకోను. నిన్న బాగున్నాడు సార్, అసలు ఒప్పుకోను. నిన్న బాగున్నాడు సార్, నిన్న నన్ను నాతో మాట్లాడాడు. మా మా వారు వెళ్ళిపో, మా పిల్లోడు ఒక్కడే ఉంటాడు అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎలా చచ్చిపోతాడు? సరే అంత సీరియస్ అయితే మా చెప్పాలి, మేము చెన్నైకి తీసుకోబోతాం, మా బాధ మేము పడతాం, ఉన్న ఆస్తులు అమ్ముకొని బతికించుకుంటాం. చేత కాకపోతే ఇంకొక హాస్పిటల్ పోమని చెప్పాలి.
చేత కాకపోతే ఇంకొక హాస్పిటల్. ఇది ఒకటే కాదు కదా టౌన్ లో ఉండేది. టౌన్ లో అవసరం లేదా చెన్నైకి పోతాం. మా బాధలు మా ఉన్న ఆస్తి నమ్మేసుకుంటున్నాం. నిన్న బాబు, నిన్న నేను వస్తే ఇంటికి వెళ్ళిపో, మా బాబా పిల్లోడు ఒకడే ఉన్నాడు ఇంట్లో అన్న మనిషి ఇప్పుడు చచ్చిపోతాడు, ఎడ చచ్చిపోతాడు. నేను బాగా ఎట్ట చూసేద్దా?
నేను వేరే డాక్టర్ని అడిగి నా ఫ్రెండ్ ఫ్రెండ్ ఉంటే కనుక్కుంటే నేను మాట్లాడితే అదిగో మేనేజ్మెంట్ నంబర్ ఉంది,
మా పెద్దమ్మ కూడా స్ట్రోక్ వచ్చి కాల్
పిలిపించి వాడిని పిలిపించి అడగండి కూడా, వాడి దగ్గర ఉంది నంబరు.
దొంగలు కదా ఇల్లు, దొంగల దొంగ నా కొడుకులు ఇల్ల.
ఎమోషన్స్ మ్యాన్ హ్యాండ్లింగ్
వద్దంటే వద్దని చెప్పండి సార్.
ఆ నెంబర్ పెట్టుకొని నెంబర్ లేదు నా కొడుకు దొంగ వాడు వాడు ఆడ డాక్టర్ బయటికి.
ఇది కాకపోతే వంద హాస్పిటల్ ఉన్నాడు టౌన్ లో. చెన్నైకి తీసుకుపోతాం, ఆస్తులు అమ్ముకుంటాం.
వాడున్నాడు అని లేకపోతే పిలిస్తే
మీరు పిలిస్తే వచ్చాము మేము, మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం
సార్.
లోపల బాగా లోపల బాగా లోపల బాగోడు వాడు నంబర్ సేవ్ చేసుకుని లేదన్నా వాడు నంబర్.
జరిగింది. కాదమ్మా, మేనేజ్మెంట్ ఏం కావాలో చెప్పండి, మాట్లాడదాం అంటున్నారు మనిషిని చెప్పేసి
Water bottle.
Management రేయ్ రేయ్ రేయ్.
ఆపండి.